V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు.
ఇంకో ముగ్గురు వ్యక్తులు చెప్పిన మాటలు బాగా ఇన్స్పిరేషన్ అండి.
హ్మ్.
ఒకటి రామోజీరావు.
రామోజీరావు గారు.
ఆయన సందర్భం చెప్పింది ఏంటంటే, ఇప్పుడు మనం ఒకరితో ఫ్రెండ్షిప్ చేస్తాం కదా, చేశాక కొన్ని రోజులకి ఆడిలో కొన్ని విషయాలు నచ్చక వదిలేస్తాం.
అవును.
అప్పుడు ఆయన మనం ఫస్ట్ నుంచి ఫ్రెండ్గా ట్రీట్ చేయకూడదు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేశాను అనుకోండి, మీలో నాకు నచ్చని విషయాలు కూడా ఉంటాయి.
అవును.
ఈ ఫ్రెండ్షిప్లో మనకి క్లోజ్ అయ్యాక ఏమనిపిస్తుంది అంటే, వీడు నేను చెప్పినట్టు ఎందుకు ఉండడు, మారొచ్చు కదా అని ఉంటుంది. ఫ్రెండ్ అన్నోడు మనం చెప్పినట్టు ఉండకూడదండి. ఆడలా ఉంటే ఆడలో మనకు నచ్చిన విషయాలు యాక్సెప్ట్ చేసి మనం ఫ్రెండ్షిప్ చేసాం కాబట్టి అవన్నీ భరిస్తేనే ఫ్రెండ్షిప్ లైఫ్ లాంగ్ ఉంటుంది.
అవును. ట్రూ.
అది రామోజీరావు చెప్పారు. ప్రకాష్ రాజు మాట చెప్పాడు,
హ్మ్.
ఒక చెట్టు 500 ఏళ్ళు బతికింది అనుకోరా, దానికి పూజలు చేస్తారు,
హ్మ్.
దానికి ప్రాణం లేదు, అదే ప్రాణం ఉంది కానీ నోరు లేదు, కానీ దాని ఏజ్కి రెస్పెక్ట్ ఇచ్చి పూజ చేస్తున్నాం, హుందాగా మంచి ఇంత పెద్ద ట్రంక్.
హ్మ్. హ్మ్.
కానీ మనిషి ఏజ్ పెరిగి కొలిది అందరితో అసహించుకోవటం తప్ప, వీడికి బుర్ర ఉంది, దానికి బుర్ర లేదు, అయినా దాన్ని పూజించబడుతుంది. వీడికి బుర్ర ఉంది, ఏజ్ పెరిగి కొలిది వీడు ఇంకా బెటర్గా అవ్వాల్సినోడు ఇటు ఇటు అయ్యి ఏజ్ వచ్చి కొలిది మిగిలిన వాళ్ళతో అసహించుకోబడుతున్నాడు.
హ్మ్.
ఎందుకు? ఆ చెట్లు అన్న బతకలేకపోతున్నాం ఎందుకు?
హ్మ్.
అదొకటి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది.
ఆయనతో మీకు అంటే ఫ్రెండ్‌షిప్ అండి? లేకపోతే మామూలు నార్మల్ పరిచయమేనా?
అంటే నా లైఫ్లో చాలా కొద్ది మంది, అంటే 1 to 10లో కూడా కాకుండా ఇంకా ముందుండే వ్యక్తి ప్రకాష్ రాజ్.
ఓకే.
ఎంత గొప్ప వ్యక్తి అంటే అండి, నేను ఆయన డేట్లు చూడలేదు ఎప్పుడు, ఆయనతో పరిచయం ఉంది, నేను హీరోలు వెళ్ళి చూస్తాను కాబట్టి కలుస్తూ ఉంటాం ఆయనతో. మా పెద్దమ్మాయి పెళ్ళికి రోజు ఇంటికి పిలిచారు. రా, నిన్నెవడో ఈ విషయం అడిగి ఉండడు, నువ్వు చాలా టెన్షన్లో ఉండి ఉంటావు, పెళ్ళి కదా, డబ్బు అవసరం అని. నిజంగా నేను చాలా టెన్షన్లో ఉన్నాను. అంటే నేను డేట్లు చూసి హీరోలకు కూడా తెలియదు. అవునా, నేను ఈ రోజు వరకు నేను ఒక రూపాయి కూడా తిరిగి పే చేయలేదు.
My God!
అది ప్రకాష్ రాజ్.
ఆయనేంటో కొన్ని ఆవుల్ని అంటే మూగజీవాల్ని, గేదెల్ని పెంచుతున్నారు. ఇంట్లోనే ఆ పేడ ఇదంతా కూడా చేస్తున్నారు అని కొన్ని మొక్కలవి పెంచుతున్నారు.
కాదండి, ఆయనకి ఫామ్ హౌస్ ఉంది, అది అసలు అది వేరే లైఫ్ అండి.
హ్మ్.
తీవ్రంగా బతకాలరా ఆయన. ఎవ్రీడే ఆయన బతికి లైఫ్ స్టైల్ చూస్తే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. 10 ఎకరాల ఆర్గానిక్ ఫామ్ ఉందండి. ఆ ఫామ్ని పెంచిన విధానం, అందులో ఆయన కట్టుకున్న ఇల్లు ఇక్కడ కాదండి, చెన్నైలో ఉంది, ఇంకో చోట ఉంది, బెంగళూరు, చిక్కమంగళూరులో అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే ప్రకృతి అంటే అంత ఇష్టం. అలా అది వేరే లేని. అంటే డబ్బుకి ఇంకొక ఆర్టిస్ట్ ఉన్నాడు, పేరు అనవసరం, సూసైడ్ చేసుకునే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
పెద్ద ఆర్టిస్టే, ఇక్కడ మన లాంగ్వేజ్ కూడా కాదు, తెలుగులో కూడా చేశారు.
ఓకే.
నాకు ఫోన్ చేయడు ప్రకాష్, ఏంట్రాడు డబ్బు కోసం లైఫ్ తీసుకునే పొజిషన్లో ఉన్నాడా, అండ్ అర్జెంటుగా తీసుకురా నా దగ్గర, ఎంత అప్పు నీకు, ఓ 50 లక్షలు, మర్చిపో అను.
హ్మ్. హ్మ్.
అంటే ఆర్టిస్ట్కి ప్రకాష్ వాళ్ళ సంబంధం లేదు, కలిసి ఒక సినిమా చేసాం.
హ్మ్.
అంటే ఒక మనిషి డబ్బుని, మనిషికి అంత వాల్యూ ఇచ్చి డబ్బుకి తక్కువ వాల్యూ ఇచ్చిన వాడిని లైఫ్లో నేను చూసింది ఓన్లీ ప్రకాష్. గ్రేట్, నాకు చాలా ఇష్టం ఆయన అంటే. అంటే 50 లక్షలు అంటే మాట్లాడినా
చాలా కష్టం అండి. ఒక మనిషి తన జీవితంలో అంత ఈజీగా సంపాదించలేని డబ్బది.
నేను సార్ అన్న ఎందుకన్నా సొంత సినిమాలు చేస్తారు, రే ఈ ఏజ్లో తీసి డబ్బులు పోతే సంపాదించుకోగలను, ఒక ఏజ్కి వచ్చాక పోతే సంపాదించలేను, పోలేరా మనకి అది ఇది కొంతమంది బతుకుతారు.
హ్మ్.
అసలు ఆ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు ఆయనకి ఏం సంబంధం? ఇక్కడ ఊరు దత్తత తీసుకుని ఆ ఊరును ఎంత డెవలప్ చేశాడు, స్కూల్ కట్టి, వాటర్ ట్యాంక్ కట్టి, ప్రతి ఇంటికి నీళ్లు, రోడ్లు, ఎంత ఇన్స్పిరేషన్ ఉంటుంది ఆయన.
హ్మ్.
అసలు జీవితాన్ని ఒక సినిమా అన్నది ఒక పార్ట్ అంతే, చాలా చిన్న పార్ట్ ఆయన లైఫ్లో. ఆయన ఏ పార్టీలో చేరను, ఎంపీగా పోటీ చేస్తున్నాను ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే సమాజం కోసం ఏదో చేయాలని చాలా తీవ్రంగా ఉంటాడు ఆయన. అలా బతకలేమండి, ఊరికి వాళ్ళ గురించి చెప్పుకోగలం కానీ It's not a joke.
హ్మ్.
అంటే ఒక మనిషి వాల్యూ ఇచ్చి అంత అమౌంట్ అంటే అసలు
అంటే మీ లైఫ్‌లో ఇలాంటి వ్యక్తులు ఇంకెవరైనా ఉన్నారండి?
ఉన్నారండి. నాకు అలాగే బెల్లంకొండ సురేష్ గారు కూడా హెల్ప్ చేశారు, నల్లమల బుద్ధి చేశారు.
హ్మ్.
అంటే నా బాధ ఏంటంటే వీళ్ళు ముగ్గురికి నా లైఫ్కి సంబంధం లేదు.
రైట్.
అంటే మనిషి ఎపీరియన్స్కి వాళ్ళు చేసే పనులకి చాలా తేడా ఉంటుంది.
హ్మ్.
అది అందరూ తెలుసుకుంటే బాగుంటుంది. మనం బాగున్నప్పుడు చుట్టూ 10 మంది ఉంటాం కదండి, మనకు అవసరం వచ్చినప్పుడు ఎవడైతే మనల్ని ఆదుకున్నాడో లైఫ్ లాంగ్ వాళ్ళని మర్చిపోకూడదని నాకు. ఇప్పుడు రమణ మహర్షి ఇదంతా ఓకే, ఈ ఫిజికల్ దీంట్లో ఆ ట్రావెలింగ్లో చాలా విచిత్రాలు జరుగుతుంటాయి.
హ్మ్.
నేను చెప్పిన ఈ 3 పేర్లో వాళ్ళకి నేను ఏ రకంగానూ ఉపయోగపడలే,
హ్మ్. హ్మ్.
నా వల్ల వాళ్ళకి రూపాయి ఉపయోగం లేదు ఎప్పుడు. కానీ నేను చాలా అవసరంలో ఉన్నప్పుడు వచ్చి ఆదుకున్నాను.
అందుకనే ఓ మనిషిని చూసి చెప్పిన ఈయన ఎప్పుడు వాళ్ళ మీద ఒక దీనికి రాకూడదు. ఇక్కడ ప్రతి వాళ్ళు చేసేది అదే. ఆడు ఎదవంటే ఈడు ఆయన ఎదవలా చూస్తాడు, వీడికి ఏం చేయకపోయినా.
హ్మ్.
ఒకే వ్యక్తి రకరకాలుగా ఉండొచ్చండి. ఇప్పుడు నేను మీకు ఎగ్నెస్ట్గా ఉండొచ్చు, మీ విషయంలో ఏదో నచ్చుకుని నేను మీకు వేరేలా బిహేవ్ చేయొచ్చు, ఇంకొకరిని చాలా ప్రేమగా చూడొచ్చు. అవసరం మీరు చెప్పిన ఒపీనియన్ బట్టి వాళ్ళు నా మీద ఒపీనియన్ మార్చుకోకూడదు.
అవును.
నన్ను రే నిన్న ఆడు పలానాడు ఇలా అన్నాడు, నీ దగ్గర అన్నాడు కదా, నా దగ్గర అన్నాడు కదా.
ఎగ్జాక్ట్‌లీ. మొహం మీద చెప్పేవాడే కదా!
కానీ ఆడు నాకు బాగా ఇష్టం, ఆడు నా గురించి బ్యాడ్గా మాట్లాడి నాకేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
రామోజీరావు సూత్రం కదా,
హ్మ్. <laughs>
ఆడికి మరి మన వల్ల ఏదైనా అయ్యి ఉంటుందో ఆడు అలా మాట్లాడుంటాడు, తప్పే లేదు అసలు.